అందరికీ నమస్కారం. Welcome back to our channel. PM Kisan 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకు తేదీ అయితే అఫీషియల్గా అనౌన్స్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. 20వ విడత కోసం మీరు ఎదురు చూస్తున్నారా? ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో ఈ యొక్క 20వ విడత ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందనే దానిపై కూడా చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మనకు ఈ యొక్క క్లారిటీగానైతే చాలా క్లారిటీగానైతే మీకు వివరించడం అయితే జరుగుతుంది. సో అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్క అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకోండి మిత్రమా. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ రోజు చూసుకున్నట్టయితే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకు సమ్మాన్ నిధి అన్నమాట. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి బడ్జెట్ నిధులు అయితే ఈ యొక్క నిధులు అయితే రావడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇందులో మీ పేరు ఉందా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని రైతు సోదరులు ప్రతి ఒక్కరైతే ఇక్కడ చెక్ చేసుకోండి అన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తమ అర్హులేమో కాదో తెలుసుకునే అవకాశాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అలాగే ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి అఫీషియల్ తేదీ కూడా మనకు నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క బటన్ నొక్కి రైతుల అకౌంట్లో డబ్బులు అయితే నేరుగా బెనిఫిషియర్ లిస్టు ఆన్సర్ ద్వారా అయితే ఈ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. ఈ యొక్క విషయం అనేది అందరికీ తెలుసు. సో ఇంకా ఈ యొక్క రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క ఎదురు చూసి చూసి కళ్ళు కాస్తున్నాయి అన్నమాట. సో ఈ యొక్క ఈ విడతలకు సంబంధించి కూడా ఎందుకు ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఎందుకు ఇంత ఆలస్యం అయింది, దీనిపై కూడా మనకు ప్రధానమంత్రి గారు అయితే దేశ పర్యటన ఉన్న నేపథ్యంలో మనకు విదేశాల తర్వాత మన దేశానికైతే భారతదేశానికైతే తిరిగి రావడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఉన్నట్లు అధికారిక వర్గాలు అయితే చర్చ నడుస్తుంది. అయితే నిజానికి సంవత్సరానికి మనకు 3 సార్లు పిఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు సంవత్సరానికి చూసుకున్నట్టయితే 3 నెలలకు ఒకసారి అయితే చొప్పున రైతుల అకౌంట్లో 2000 రూపాయలు అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి. మొత్తం 6000 రూపాయలు అయితే పడతాయి అన్నమాట. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఎప్పుడైనా కానీ జూలై చూసుకున్నట్టయితే ఖాతాలో ఈసారి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది. అలాగే ఎప్పుడైనా కానీ మనం చూసుకున్నట్టయితే జూన్ ఎండ్ ఆఫ్ the డేలో చూసుకున్నట్టయితే June end month end of the డేలో ఎప్పుడైనా కానీ డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ఈ యొక్క పిఎం కిసాన్ యోజన డబ్బులపై రైతులు ప్రతి ఏడాది 3 సార్లు అయితే పొందుతారు. ఈ ఏడాది రెండవసారి పిఎం కిసాన్ డబ్బులను జూలై నెలలో పొందే అవకాశం ఉందని అయితే వార్తలు అయితే వినిపించినాయి అన్నమాట. ఇప్పటికే మనకి ఈ యొక్క తేదీ కూడా ప్రకటించారు అన్నమాట. ఈ నెల 10లోగా చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. నరేంద్ర మోదీ గారు అయితే దేశ ఉన్న రైతులందరూ కూడా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి జూలై నెలలో ఈ యొక్క వార్తలు అయితే వచ్చినాయి అన్నమాట. ఈ యొక్క అఫీషియల్ కూడా తేదీ కూడా రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే జూలై నెల ప్రారంభమైంది కనుక ఈ నెలల్లోనే డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు అయితే వచ్చినాయి. అయితే పిఎం కిసాన్ యోజన డబ్బులు నేరుగా రైతుల అకౌంట్లో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో లభిస్తాయి. సో ప్రతి ఒక్కరైతే మీ దగ్గర ఉన్న ఫోన్ రూపంలో కానివ్వచ్చు, అలాగే మీ యొక్క దగ్గర ఉన్న ఫోన్పే కానివ్వచ్చు, అలాగే గూగుల్ పే అకౌంట్స్లలో వచ్చేసి ప్రతి ఒక్కరైతే మీ అకౌంట్లో వచ్చేసి అయితే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరు ఖాతాలోకి 2000 రూపాయలు అయితే పడతాయి అన్నమాట.